ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు జరిగే ఆ ఎన్న
ఓ తమ్మి జర ఆగే, యాడెదుగుతుంది సమాజం?
అగురు యువత ఎదగాలి కదని.
ఎట్ట ఎలుగుతుంది?
అగు
పిల్లగాడు పొద్దుగల ఇవ్వగానే యువత ఎలుగుతుంది ఎలుగుతుందని వెళ్ళిపోతూనే ఉన్నాడు. పొద్దుగల స్నానం చేసి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతుండే ఎదుగుదామని.
ఇంట్లోకి వెళ్ళి ఎదుగుదామని.
అది ఎదగనీయక వచ్చింది కానీ అరే అది ఏడు ఉన్నది, అది పోరగన పెట్టిండే.
ఏమదే అది?
జర రాగు చూస్తా, చేతి ఏడ పోతుంది. ఇది దొరికింది అన్న.
అరే ఇదేమదే?
ఇదే ఎదుగుతారు, ఇదే ఎలుగుతలేదు అన్న.
ఓ అబ్బ కొడుకా, అయితే యువత ఎదుగుదామని అవతలకి పోయే లోపు ఇది ఆపుతున్నది.
ఇది ఎదగని యువత మంచిదేనే, సమాజం మంచిగానే ఉంది.
ఆహా,
ఇది యాడికెళ్ళి వచ్చిందో వాళ్ళు కనిపెట్టిండ్రు అన్న. ఎదుగుతారు,
అయితే ఇది వచ్చినప్పటి నుంచి యువత ఆగమవుతుంది, ఎదుగుదామని అయితే పోతురు.
ఆగమవుతుంది. ఎదుగుదామని మాత్రం పోతుండ్రు పిల్లలు.
పోరగాళ్ళు మంచోళ్ళేనట. ఇగో ఇక మహమ్మారి మా పోరలను ఖరాబ్ చేసి ఇబ్బంది పెడుతుందని మా అన్న అంటున్నాడు.
మంచోళ్ళే. మా బోల్
సరే యువత మీరైతే మంచిగా ఎదిగే ప్రయత్నం చేయరు బిడ్డ, మీకు అవ్వ కదా మీకు.
మా చెయ్యండి బిడ్డ.